అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ thirty eighth May international markets performance ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. Especially Nikkei one point five percent నష్టాలతో, కాస్పీ హాఫ్ పర్సెంట్ పైగా నష్టాలతో, హాంకాంగ్ కూడా క్వార్టర్ పర్సెంట్ మేర నష్టాలతో ట్రేడ్ కావడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ కాస్త బలహీనంగా ఉంది. దీనికి తోడు అమెరికన్ మార్కెట్స్లో కూడా వీక్నెస్ మనం చూస్తున్నాం. నాస్డాక్ హాఫ్ పర్సెంట్ పైన, S and P five hundred point seven five percent, అలాగే డౌ జోన్స్లో కూడా ఒక్క శాతానికి పైగా నష్టాలు నమోదవడం. And oil Brent crude almost eighty four dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand three thirty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న సంకేతాలు బట్టి చూస్తే మన మార్కెట్స్లో కూడా కొద్దిగా ఒక గ్యాప్ డౌన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాకపోతే మనకు ఒక పాజిటివ్ న్యూస్ కూడా ఉంది, దాని గురించి కొద్దిగా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. Salesforce shares plunge sixteen percent on first revenue miss since two thousand six. రెండు వేల ఆరు తర్వాత దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రెవెన్యూ ఫోర్కాస్ట్ ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల సేల్స్ ఫోర్స్ స్టాక్లో ఒక పదహారు శాతం మేర క్షీణత చూసాం. దానివల్ల నాస్డాక్ మీద కూడా ఇంపాక్ట్, ఓవరాల్గా మిగిలిన ఇండెక్స్ల మీద కూడా ఇంపాక్ట్ అనిపించింది. We are cutting our price target on Salesforce after mixed earnings, soft guidance. అది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్న మాట. సో అది. అండ్ ఇవాళ మనకి ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఒక మేజర్ పాజిటివ్ న్యూస్ వచ్చింది. Ten years on S and P outlook for India turns positive. పది సంవత్సరాల తర్వాత గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీ ఎస్ఎన్పి మనకి అంటే ఇండియాలో అవుట్లుక్ పాజిటివ్గా ఉంది అన్నట్టుగా ఒక సంకేతాలను ఇచ్చింది. అంటే ఎఫ్ఐ ట్వంటీ ఎయిట్లో ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా మనం ఏడున్నర నుంచి ఎనిమిది శాతం మేర వృద్ధి రేటును నమోదు చేసే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇచ్చింది. ఎఫ్ఐ ట్వంటీ ఫోర్లో ఏడు పాయింట్ ఆరు శాతం, ట్వంటీ ఫైవ్లో ఆరు పాయింట్ ఎనిమిది, ట్వంటీ సిక్స్లో ఆరు పాయింట్ తొమ్మిది, అలాగే twenty seven twenty eight financial ఇయర్స్లో ఏడు శాతానికి పైగా వృద్ధి రేటును నమోదు చేసే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా ఒక సంకేతాన్ని ఇచ్చింది. దీనికి తోడు అవుట్లుక్ పాజిటివ్, స్టేబుల్ది కాస్త పాజిటివ్ ఇచ్చింది. కరెంట్ అకౌంట్ డెఫిసిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది అన్నట్టుగా కూడా ఒక సంకేతాన్ని తన విశ్లేషణని ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన తరుణంలో మార్కెట్స్ దీన్ని ఒక స్ట్రాంగ్ పాజిటివ్గా తీసుకునే అవకాశం ఉంది. So financial financial finance ministry కూడా దీన్ని ఒక వెల్కమింగ్ మూవ్గా చెప్తోంది. అండ్ దీనికి తోడు ఇవాళ మనకి ఎఫ్ అండ్ ఎక్స్పైరీ కూడా ఉంది ఈ సిరీస్ సంబంధించి. సో ఇవన్నీ కూడా అటు ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి నెగిటివ్ న్యూస్ ఉన్నాయి, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ పాజిటివ్ ఉంది అండ్ ఎఫ్ అండ్ ఎక్స్పైరీ ఉంది. సో వాలటాలిటీ మార్కెట్స్లో ఇవాళ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దీనికి తోడు ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఈ నెలలో ఇప్పటివరకు దాదాపు నలభై వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని సెల్ చేశారు, నెట్ సెల్లర్స్గా ఉన్నారు. నిన్న కూడా దాదాపు five thousand five hundred five thousand four hundred రఫ్గా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మన మార్కెట్స్లో సెల్లింగ్ అయితే చేశారు. కాకపోతే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ మాత్రం ఇంకా బయింగ్ మోడ్లోనే ఉన్నారు. S and P five hundred sorry S and P global S B I, H D F C bank, I C I C I, Axis bank, Kotak bank అలాగే ఇండియన్ బ్యాంక్ని స్టేబుల్ నుంచి పాజిటివ్ రేటింగ్కి మార్చింది. సో ఇది కూడా ఒక పాజిటివ్ సంకేతం. జనరల్ ఎలక్షన్స్కి ముందు ఒకటవ తారీఖున పోల్ ప్రెడిక్షన్స్ వస్తాయి అని అనుకుంటున్న తరుణంలో నెక్స్ట్ ఈ వీక్ అంతా కూడా, అంటే ఈ వీక్ అంతా కూడా నెక్స్ట్ వీక్ స్టార్టింగ్ అంతా కూడా మనకి మేజర్గా మార్కెట్స్లో డైరెక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది. అందువల్ల పొజిషన్స్ని చాలా లైట్గా ఉంచుకోవడం మంచిది. ట్రేడర్స్ ఓవర్ నైట్ పొజిషన్స్ని క్యారీ చేసుకుంటే నెక్స్ట్ వీక్కి చాలా ఇబ్బంది పడే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ఒకవేళ ఏదన్నా నెగిటివ్ సర్ప్రైజ్ ఏదైనా వస్తే మార్కెట్లో చాలా ఇబ్బంది పడవచ్చు. F I Is five thousand eight forty crores షేర్స్ని cell చేయగా domestic institution investors five thousand two thirty four crores worth of షేర్స్ని by చేశారు. ఇవాళ మనకి ఆఫీస్ ఇదికి సంబంధించిన ఐపీఓ కూడా లిస్ట్ కాబోతోంది. స్టాక్స్ పరంగా చూస్తేనేమో మనకి Apollo Hospitals, Bharat Dynamics, Gateway Distriparks, Gujarat Alkalies, Marksans Pharma, P C Jewellers, Rajesh Exports, Tech Solutions లాంటి కంపెనీస్ ఇవాళ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. Tata Steel నెగిటివ్ రిజల్ట్స్ని అంటే like sixty five percent of ప్రాఫిట్స్లో క్షీణతని నమోదు చేసింది. సో ఇవాళ టాటా స్టీల్లో కూడా ఒక గట్టి ఇంపాక్ట్ చూడవచ్చు. ఇవి కాకుండా మిగిలిన స్టాక్స్ పరంగా ఒకసారి మనం చూస్తే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు అరవై శాతం మేర క్షీణత నమోదైంది వాళ్ళ ప్రాఫిట్స్లో, Tata Steel ప్రాఫిట్స్లో. కేఫిన్ టెక్నాలజీస్లో global private equity firm General Atlantic తన వాటాని దాదాపు ఆరు పాయింట్ ఎనిమిది శాతం మేర విక్రయించబోతోంది. ఆర్ఆర్ క్యాబెల్లో private equity firm T P G Asia తన ఎంటైర్ స్టేక్ని విక్రయించబోతోంది. క్యుమిన్స్ ఇండియా ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల లాభాల్ని నమోదు చేసింది. బాటా ఇండియా ప్రాఫిట్స్ అరవై నాలుగు కోట్ల రూపాయలుగా నమోదవగా ఆదిత్య బిర్లా దాదాపు మూడు వందల కోట్ల రూపాయలను ఆదిత్య బిర్లా హౌసింగ్ ఫైనాన్స్లో ఇన్వెస్ట్ చేసింది రైట్స్ బేసిస్ పద్ధతిన. Infosys has launched A I led innovations for Roland Garros twenty twenty four in partnership. అది అప్డేట్ పరంగా. సో ఎకానమిక్ టైమ్స్లో ఫస్ట్ పేజ్లో Airtel's hundred billion dollar mark hundred billion dollar market cap reflects a stable economy under a solid leader. So ప్రధానమంత్రితో భేటీ అయినప్పుడు, అంటే గతంలో జియో ఏదైతే ఇష్యూ ఉందో ఆ ఇష్యూ టైంలో రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి మోడీతో భేటీ అయినప్పుడు ఆయన ఇచ్చిన భరోసా, సో జియో కంపెనీ వచ్చినప్పుడు ఆ జియో మార్కెట్లోకి లాంచ్ అయినప్పుడు సో వాళ్ళ వైపు టిల్ట్ ఏం అవ్వము, అంటే వాళ్ళ వైపు పక్షపాతాన్ని చూపించము, మీ పోరాటం మీరు చేయండి, మార్కెట్ ప్లేస్లో ఎవరు పటిష్టంగా ఉంటారో వాళ్ళు మాత్రమే నెగ్గుతారని చెప్పి ప్రధానమంత్రి మోడీ ఇచ్చిన భరోసానే ఇంతకాలం Airtel ను నిలబెట్టింది అన్నట్టుగా భారతీ మిట్టల్ గారు, సునీల్ భారతీ మిట్టల్ గారు చెప్తున్నారు. దీనికి తోడు ఇతర కంపెనీస్ ఏవైనా సరే గ్రూప్ కంపెనీస్గా ఉన్నాయి, కాకపోతే Airtel ఒక్కటే సింగిల్ కంపెనీతో ఈ స్థాయి హండ్రెడ్ బిలియన్ డాలర్ మార్కెట్ క్యాప్ను సాధించిన కంపెనీగా ఘనత సాధించడం తనకు చాలా గర్వకారణంగా ఉందన్నట్టుగా ఆయన చెప్పారు ఇంటర్వ్యూలో. Verizon, A T and T, T Mobile, China Mobile లాంటి కంపెనీస్తో పోటీపడి Airtel ఇప్పుడు ఈ స్థాయిలో ఉండడానికి కారణం తన చిత్తశుద్ధి మాత్రమే అని చెప్పి చెప్తున్నారు.
Car dealers may end up with four hundred K unit inventory. So ఇక్కడ సేల్స్ కొద్దిగా బలహీన పడుతున్నాయి. దాదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్ పైల్ నిలిచిపోతోంది మే ముప్పై ఒక తారీఖు వరకు. డిమాండ్ కొద్దిగా కూల్ అయింది అన్నట్టుగా కూడా ఒక డీలర్స్ నుంచి అప్డేట్ వస్తుంది. సో ఆటో స్టాక్స్లో కొద్దిగా చూసి మనం ప్లే చేసుకోవడం మంచిది. Retail companies Q S Rs expanded slowest pace in five years. ఇది కూడా కొద్దిగా నెగిటివ్ న్యూస్. అంటే ఇంతకాలం ఇంతసేపు మనం పాజిటివ్ న్యూస్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నెగిటివ్ న్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో రీటైల్ కంపెనీస్ ఒకటి, క్విక్ సర్వీస్ రెస్టారెంట్స్ ఒకటి గత ఐదేళ్ల కాలంలో ఎప్పుడూ లేని విధంగా పేస్ గ్రోత్ని చాలా మినీ వెరీ మినిమల్ గ్రోత్ని అనౌన్స్ చేశాయి, అనౌన్స్ చేస్తున్నాయి. G I C and Xandr buy Hyderabad Tech S E Z in biggest deal this year. Singapore చెందిన ప్రభుత్వ కం సింగపూర్ ప్రభుత్వ చెందిన జిఐసి అలాగే జాండర్ ఈ రెండు కంపెనీస్ కలిసి ఎస్ఈజీని హైదరాబాద్లో కొనుగోలు చేశాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. అండ్ Tata Steel ప్రాఫిట్స్ అరవై ఐదు శాతం మేర క్షీణించాయి. అలీడ్ బ్లెండర్స్ పదిహేను వందల కోట్ల రూపాయల ఐపీఓకి త్వరలో రాబోతోంది. ఇందులో వెయ్యి కోట్ల రూపాయలు ఫ్రెష్ ఇష్యూగా ఉండబోతోంది. IRB ఇన్ఫ్రా ప్రమోటర్స్ దాదాపు నాలుగు శాతం మేర వాటాను విక్రయించబోతున్నారు. కేఫిన్ మాట్లాడుకున్నాం. B J P Lok Sabha polls tally below two seventy two seats could be a market's perfect storm. ఒకవేళ ఈసారి బీజేపీ లో లోక్సభ పోల్స్లో బీజేపీకి టూ సెవెంటీ టూ సీట్స్ కంటే దిగువన వస్తే మార్కెట్స్కి ఒక గట్టి దెబ్బ లాంటి ఎఫెక్ట్ అయితే పడుతుంది. అయితే మోస్ట్లీ బీజేపీ అంటే ఆ కూటమి అంతా కూడా దాదాపు మూడు వందల సీట్లకు పైగా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పి most of the broking companies expect చేస్తున్న తరుణంలో ఏదన్నా నెగిటివ్ న్యూస్ వస్తే మాత్రం సో మార్కెట్స్ ఒక గట్టి దెబ్బ పడే అవకాశం అయితే ఉంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి మార్కెట్స్లో క్రాష్కి. బట్ మళ్ళీ ఇయర్లో ఓవరాల్ ఇయర్లో అది రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అప్పుడు ఏదైనా మంచి స్టాక్స్ని మనం ఫండమెంటల్ స్టాక్స్ని ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం మంచిది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో S and P already మాట్లాడుకున్నాం. క్విప్స్ క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా పెద్ద కంపెనీస్ అన్ని కూడా నిధులు సమీకరిస్తున్నాయి. Like J S W Energy, Coforge, Angel One and P S P Projects, Gokul Das లాంటి కంపెనీస్ అన్నీ కూడా. Jupiter Wagons all time hit చేసింది, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ దాకా లాభపడింది. MTAR టెక్నాలజీస్లో నిన్న ఒక లెవెన్ పర్సెంట్ దాకా క్షీణత సడన్ ఫాల్ చూసాం. గ్రిండ్వెల్ నార్టన్ నైన్ పర్సెంట్ దాకా పెరక్క Campus Activewear eighteen nineteen percent దాకా పెరిగింది. వాల్యూమ్స్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ జంప్ చూసాం, twenty seven times jump jump చూసాం. Campus యాక్టివ్వేర్ మార్జిన్స్ మంచి మార్జిన్స్ని తీసుకురాగలిగింది. మార్జిన్స్లో మంచి వృద్ధి రావడం అనేది బ్రోకింగ్ కంపెనీస్ అన్ని కూడా దీని మీద ఒక్కసారిగా ఫోకస్ పెంచడానికి కారణమైంది. స్టాక్ ఇప్పటికీ దాదాపు మూడు వందల రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి బ్రోకింగ్ కంపెనీస్. అండ్ LIC కి కూడా మంచి ఎంకరేజింగ్ రిజల్ట్స్ వచ్చాయి క్యూ ఫోర్ తర్వాత. దీనికి కూడా దాదాపు ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి థర్టీన్ హండ్రెడ్ దాకా బ్రోకింగ్ కంపెనీస్ టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి LIC కి. Deepening presence in tier three maybe Lal Path's growth pill. ఇక్కడ doctor Lal Path Labs tier three సిటీస్లో కూడా చొచ్చుకు వెళ్ళడం వల్ల మేబీ అది ఒకటే వీళ్ళకి ఇన్స్టెంట్గా గ్రోత్ పిల్ లాగా కనిపిస్తుంది ఓవరాల్గా ఉన్న ఈ ప్యాథాలజీ రిలేటెడ్ కంపెనీ. ఇవి major updates. Thank you so much.